Hi hello welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి గోరుచిక్కుళ్ళతో ఒరుగులు అండి. ఇవి చాలామందికి తెలీదు, ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. మనం వడియాలు పెట్టుకుంటాం కదా, అప్పుడు ఇవి కూడా పెట్టేసుకోండి. కొన్ని పప్పుచారు అలా చేసుకున్నప్పుడు వేయించుకుంటే చాలా కమ్మగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ షేర్ కామెంట్ తప్పకుండా చేస్తూ ఉండండి. ఈ ఒరుగుల్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేయండి. ఈ ఒరుగుల కోసం ఇలాంటి ఫ్రెష్గా ఉన్న గోరుచిక్కుళ్ళను తీసుకోవాలి. మరి సన్నవి కాకుండా ఇలా కొద్దిగా పెద్దగా ఉన్నవి తీసుకోవాలండి. వీటిని రెండుసార్లు శుభ్రంగా కడుక్కొని అటు సైడ్ ఇటు సైడ్ ఉన్న తొడిమల్ని తుంచేసుకోవాలి. ఇవి హాఫ్ కిలో తీసుకున్నానండి నేను. హాఫ్ కిలో గోరుచిక్కుళ్ళకి అర లీటర్ వరకు పెరుగు పడుతుంది. ప్లాస్టిక్ డబ్బా తీసుకొని అందులో ఈ పెరుగును వేసుకోవాలి. హాఫ్ కిలో తీసుకుంటే రెండు స్పూన్ల కల్లుప్పును వేసుకోవాలి. పావు కిలో గోరుచిక్కుళ్ళు తీసుకుంటే ఒక స్పూన్ సరిపోతుందండి, పెద్ద స్పూను. హాఫ్ కిలో తీసుకున్నారంటే రెండు స్పూన్ల లెక్కన వేసుకోవాలి. ఒక హాఫ్ గ్లాసు వాటర్ వేసుకోవాలి. ఈ పెరుగుని మజ్జిగలాగా చేసుకోవాలి. ఈ గోరుచిక్కుళ్ళకి ఇలా సేఫ్టీ పిన్ తీసుకొని ఈ మధ్యలో ఇలా ఘాటు పెట్టుకోవాలండి. ఇలా ఘాటు పెట్టుకోవడం వల్ల ఈ ఉప్పు మజ్జిగ లోపలికి వెళ్ళి ఈ గోరుచిక్కుడు అనేది టేస్టీగా ఉంటుందండి. ఉప్ప ఉప్పగా బాగా ఊరుతుంది. ఇలా అన్ని గోరుచిక్కుళ్ళకి ఇలాగే ఘాటు పెట్టుకోవాలండి. ఈ గోరుచిక్కుళ్ళు ఘాటు పెట్టుకున్న గోరుచిక్కుళ్ళని ఈ ఉప్పు మజ్జిగలో వేసుకోవాలి. ఇలా గోరుచిక్కుళ్ళు మునిగేంత వరకు మజ్జిగను అనేది పోసుకోవాలండి. రోజుకొకసారి వీటిని కలుపుకుంటూ మూడు రోజుల పాటు ఊరనిచ్చుకోవాలండి మజ్జిగలో. మూడు రోజుల తర్వాత చూపిస్తానండి ఎలా ఉన్నాయో మీకు. ఈరోజు ఎండలో పెట్టుకోవాలి, నాలుగో రోజు అండి. ఇలా ఒకటి చిల్లుల గిన్నెను తీసుకొని ఈ గోరుచిక్కులని ఇందులో వేసుకోవాలి. వీటిని ఎండలో ఎండబెట్టుకోవాలి. ఇలా ఒక క్లాత్ను పరుచుకొని అన్నీ ఇలా విడివిడిగా వేసుకోవాలి. ఇలా అన్నీ విడివిడిగా వేసుకున్న తర్వాత ఒక మూడు నాలుగు రోజులు టైం పడుతుందండి ఎండేసరికి, పూర్తిగా ఎండిపోవాలి. మన గోరుచిక్కుళ్ళు ఎండిపోయాయండి. నాలుగు రోజులు పట్టింది ఎండేసరికి. చూసారు ఎంత సన్నగా అయిపోయాయో, చూడ్డానికి ఎండు చేపల్లాగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు వేయించి చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కడాయి పెట్టి అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడవ్వాలండి. ఆయిల్ వేడయ్యిందండి. ఇప్పుడు వేసుకోవాలి ఈ ఒరుగుల్ని.
ఇవి తొందరగానే వేగుతాయండి, చూస్తారు కదా. ఇవి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇదే మాదిరిగా మీకు ఎన్ని ఒరుగులు కావాలంటే అన్ని వేయించుకోండి. చూశారు కదండి గోరుచిక్కుల ఒరుగులు ఎలా తయారు చేసుకోవాలో, ఎంత ఈజీగా చేసుకోవచ్చో. మనం ఎప్పుడన్నా పప్పుచారు అలా చేసుకున్నప్పుడు ఇవి కొన్ని వేయించుకొని పక్కన పెట్టుకున్నారంటే చాలా కమ్మగా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఒక విషయం చెప్పాలండి, ఇవి మజ్జిగలో ఊరవేసుకునేటప్పుడు ప్లాస్టిక్ డబ్బాలో మాత్రమే ఊరవేసుకోండి. స్టీల్ గిన్నెలో కానీ అలా పెట్టుకోవద్దండి, గిన్నె పాడైపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ తప్పకుండా చేస్తూ ఉండండి. Thank you for watching.